ఇలా కొంతకాలం పాటు పాపాలు తట్టుకోలేని నదులన్నీ ఒక రోజున బ్రహ్మ దగ్గరికి వెళ్ళాయి. బ్రహ్మదేవ, ఈ పాపాలకి మేము తట్టుకోలేకపోతున్నాం, మేము నల్లబడిపోతున్నాం, రోగగ్రస్తురాళ్ళం అయిపోయాం, మాకు ఈ పాప విముక్తి ఎలాగా అనగా, అయితే శ్రీశైలం కేకారణ్యాలలో కుక్కుటుడు అని ఒక మహర్షి ఉంటాడు. ఆ మహర్షి పరమ గురుభక్తి కలిగినటువంటి వాడు. ఆ కుక్కుట మహర్షి ఆశ్రమానికి వెళ్ళి, ఆయన గురుభక్తి కలిగిన వాడు, రోజు గురువు కాళ్ళు పడతాడు కనుక గుర్తుపెట్టుకోండి. అందుకని ఒకటి రెండుసార్లు చెప్తున్నాను, గురువుగారి కాళ్ళు బాగా పట్టేటటువంటి వాళ్ళ కాళ్ళు కడిగి ఆ నీళ్లు తీర్థంగా తాగితే ఎటువంటి పాపాలన్నా పోతాయట. అందుకని మీరు వెళ్ళి రోజు అర్ధరాత్రి పూట ఆ కుక్కుట మహర్షి శిష్యుడి పాదాలు కడిగి ఆ నీళ్ళని తీర్థంగా తీసుకోండి అన్నాడు బ్రహ్మ. దాంతో వీళ్ళు ఏం చేసేవారట, ప్రతిరోజు అర్ధరాత్రి పూట పన్నెండు గంటలకి నదులలో నుంచి బయటకు వచ్చి స్త్రీ రూపాలు ధరించి, ఏది నల్లని స్త్రీ రూపాలతో కుక్కుట మహర్షి ఆశ్రమానికి వెళ్ళేవారు. ఆశ్రమం ఇష్టకామేశ్వరి ఆలయం దగ్గర అదృశ్య రూపంలో ఉంటుంది, ఈ కలియుగంలో మనకు కనపడదు. అక్కడ కుక్కుట మహర్షికి ఒక శిష్యుడు ఉన్నాడు. ఆ శిష్యుడు గురువుగారు అలా పడుకోగానే రాత్రంతా కాళ్ళు నొక్కుతాట, కాళ్ళ మీదే పడుకుంటాట ఎప్పుడైనా నిద్ర వస్తే. గురువుగారు వెళ్ళు అంటే తప్ప వెళ్ళడు, వెళ్ళమన్నా వెళ్ళడు, ఒక్కోసారి మా గురుసేవ చాలు అంటట. అలా రోజు గురువుల యొక్క పాదములు వత్తటం వల్ల అతడికి మహాశక్తి వచ్చింది. ఎంత శక్తో తెలుసా? నదుల పాపములను కూడా తొలగించే శక్తి వచ్చింది ఆయనకి. అది గురు పాద సేవలో ఉన్న శక్తి. అందుకని గురువుగారి పాదాలు ఒత్తేవారు పూర్వకాలంలో. గురువుగారిని అంటే బలాత్కారంగా కాళ్ళు పట్టి పీకేసి ఒక్కసారి మీ సేవ ఇవ్వండి అని సూర్యకాంతం లాగినట్లు లాగమని కాదు, చాలా భక్తితో, నిజంగా భక్తితో సేవ చెయ్యాలి.